హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas movie news channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
సీనియర్ నటి రమ్యకృష్ణ తాజాగా జగపతిబాబు హోస్ట్ చేస్తున్న జయమ్ము నిశ్చయమ్మురా షోకు గెస్ట్గా వచ్చి ఆశ్చర్యకర విషయాలు పంచుకున్నారు. సినిమాలు కాకుండా తాను చేసిన item songs మళ్లీ చేయాలని ఉందని చెప్పి జగపతిబాబుతో పాటు ప్రేక్షకులను షాక్కు గురిచేశారు. ఈ ప్రోమో ప్రస్తుతం వైరల్గా మారింది. రమ్యకృష్ణ ఈ పేరు గురించి తెలుగు ప్రేక్షకులకు పెద్దగా పరిచయం అవసరం లేదు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఇండస్ట్రీలో అడుగుపెట్టిన ఈ బ్యూటీ ఆ తరువాత సీనియర్ హీరోల అందరితో సినిమాలు చేసి స్టార్ హీరోయిన్గా ఎదిగింది. తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ, హిందీ భాషల్లో ఆమె సినిమాలు చేసింది. తన అందం, అభినయంతో అలనాటి ప్రేక్షకుల హృదయాలను గెలుచుకుంది. ఎంతలా అంటే కొన్ని పాత్రలు ఆమె తప్ప ఇంకెవరూ చేయలేరు అనేంతలా ఆకట్టుకుంది. మరీ ముఖ్యంగా రజనీకాంత్ హీరోగా వచ్చిన నరసింహ సినిమాలో చేసిన Neelambari పాత్ర ఆమె జీవితంలో మర్చిపోలేని పాత్రగా నిలిచిపోయింది. తనను కాదన్న హీరోపై ప్రతీకారం తీర్చుకోవడం కోసం ఎదురుచూసే పాత్రలో ఆమె నటన అద్భుతం అనే చెప్పాలి. బ్లాక్ బస్టర్ కే ర్యాంప్ మిస్ చేసుకున్న స్టార్ హీరో ఏంటన్నా ఇలా చేశావ్? ఆ తరువాత కొంతకాలానికి దర్శకుడు కృష్ణవంశీని పెళ్లి చేసుకున్న రమ్యకృష్ణ హీరోయిన్గా నటించడం తగ్గించి ప్రత్యేకమైన పాత్రలు చేస్తూ వచ్చింది. ఈ మధ్యలో కొన్ని item songs కూడా చేసింది. వాటికి కూడా ఆడియన్స్ నుంచి అదిరిపోయే రెస్పాన్స్ వచ్చింది. అలా కూడా మంచి క్రేజ్ తెచ్చుకుంది రమ్యకృష్ణ. ఇక రాజమౌళి దర్శకత్వంలో చేసిన బాహుబలి సినిమాలో ఆమె చేసిన శివగామి పాత్ర సినిమాకే హైలైట్గా నిలిచింది అనడంలో ఎలాంటి సందేహం లేదు. నామాటే శాసనం అంటూ ఆమె చూపించిన రాజసం గురించి ఎంత చెప్పినా తక్కువే. ఈ మధ్యకాలంలో వ్యక్తిగత జీవితంలో బిజీగా ఉన్న రమ్యకృష్ణ తాజాగా జగపతిబాబు హోస్ట్గా చేస్తున్న జయమ్ము నిశ్చయమ్మురా అనే టాక్ షోకి గెస్ట్గా వచ్చింది. ఈ షోలో ఆమె తన పర్సనల్ అండ్ ప్రొఫెషనల్ విషయాల గురించి ఆడియన్స్తో పంచుకుంది. ఇక షోలో భాగంగా హోస్ట్ జగపతిబాబు నువ్వు చేసిన సినిమాలలో ఏ సినిమాను మళ్లీ చేయాలని ఉంది అని అడిగాడు. దానికి సమాధానంగా రమ్యకృష్ణ మాట్లాడుతూ సినిమాలు కాదు కనీ నేను చేసిన item songs అన్నీ మళ్లీ చేయాలని ఉంది అంటూ చెప్పుకొచ్చింది. ఆ సమాధానం విన్న హోస్ట్ జగపతిబాబు ఒక్కసారిగా అవాక్కయ్యాడు. దీనికి సంబంధించిన ప్రోమో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. పూర్తి ఎపిసోడ్ కూడా త్వరలోనే స్ట్రీమింగ్కి రానుంది. మరి ప్రోమోలోనే ఇంత అల్లరి చేసిన రమ్యకృష్ణ ఫుల్ ఎపిసోడ్లో ఇంకెంత అల్లరి చేసిందో చూడాలి. రమ్యకృష్ణ ఐటెం సాంగ్స్పై చూపిన ఆసక్తి ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకుంది. ప్రోమోలోనే ఇంత చర్చ రేపిన రమ్యకృష్ణ పూర్తి ఎపిసోడ్లో ఇంకెన్ని విషయాలు పంచుకుందో చూడాలని అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.